ఒక్కసారి చూడుర్రి. ఇక హైదరాబాద్ ఒక్కసారి చూడు. సిటీ జనంలో ఎఫ్టీఎల్ టెన్షన్, కంటోన్మెంట్ బోర్డు వద్ద ప్రజలు బారులు. మా భూములు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయా, మా అపార్ట్మెంట్ భద్రమేనా అంటూ ఆరా. లక్షలు పెట్టి కొంటే కునుకు లేదని ఆవేదన. నన్ను కాల్చండి కానీ నా కాలేజీని కూల్చొద్దు వేసేసిండు. విద్యాభివృద్ధికి కృషికి అడ్డుపడకండి, కూల్చివేస్తే కుతుబ్ మినార్ కంటే ఎత్తైన భవనాలు నిర్మిస్తాం. హైడ్రాపై ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు. ఇప్పుడు వీళ్ళది గుర్తు చేస్తారు కదా, చూద్దాం. రేవంత్ రెడ్డి గారు నిజంగా కూడా ఈ వీళ్ళ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎఫ్టీఎల్ ఇక్కడ నడిచెర్లనే కట్టిలు కదా, వాటిని కూల్చేస్తారా లేదా అనేది కూడా మనం వేచి చూడాలి. ఒకసారి చూద్దాం. ప్రభుత్వ భాగస్వామ్యులకు ఫామ్ హౌసులు ఉన్నాయి, నాపై ఎన్నో ఒత్తిళ్లు ఉన్నా ఎవరిని వదలను. మిత్రుల ఫామ్ హౌసులు ఉన్నా తొలగించేందుకు హైడ్రా ఏర్పాటు చేస్తా. ఈ నెల 25న సీఎం రేవంత్ రెడ్డి మాట ఇది. కొత్త టేపులు తెచ్చి కొలుచుకోండి. నా ఫామ్ హౌసులు ఎఫ్టీఎల్లోనో బఫర్ జోన్లోనో ఉంటే కూల్చేయండి. ఒక్క ఇటుక పిల్ల ఉన్నా వెంటనే పడగొట్టండి. This is my challenge. ఈ వేదికపై నుంచే హైడ్రా అధికారి రంగనాథ్ గారికి ఆదేశాలు ఇస్తున్నా. ఈ నెల 24న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఛాలెంజ్ ఇది. ఎవరిని వదిలేది లేదని రేవంత్ రెడ్డి అన్న తన ఇల్లు బఫర్ జోన్లో ఉంటే కూల్చేయండి అంటూ ఆయన సహచర మంత్రివర్గుడు ఎవరు పొంగులేటి ఆదేశించినా హైడ్రా అటువైపే పోలే. కానీ ఏ నోటీసులు ఇవ్వకుండానే సామాన్యుడి ఇంటి మీద పడి బుల్డోజర్ వచ్చింది. 40 ఏళ్లుగా ఉంటున్న పెంకుటిల్లు మాత్రం కూల్చేసింది. అసలు ఈ లొల్లి ఏంటంటే కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలు. వీళ్ళ టార్గెట్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. ఇంకొక అంశాన్ని కూడా చూడాలి. వీళ్ళ రాజకీయ బలిలో పాపం మా పేద మధ్యతరగతి కుటుంబాలు పడతా ఉంటే కన్నీళ్లు కన్నీళ్లు వస్తున్నాయి ఈరోజు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి పెంకుటిల్లు వేసుకొని ఉన్నారండి, అవి ఫామ్ హౌజులు కాదు. ఒకసారి ఏది ఎఫ్టిఎల్, ఏది బఫర్, ఏది ప్రొవివెంట్ జోనల్, ఏది రిస్ట్రిక్షన్స్ జోనల్, కొలతలు వేసేది ఎవరు, హద్దురాలు ఎక్కడున్నాయి, ఇవేవి తెలియకుండా కొందరి ఇల్లు కూలుతున్నాయి, కొందరి ఇల్లు నిలుస్తున్నాయి. నా ఇల్లు ఎఫ్టీఎల్లోనో బఫర్ జోన్లోనో ఉంటే కూల్చేసుకోండి అంటూ సవాల్ విసిరిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎఫ్టీఎల్కు అర కిలోమీటర్ దాకా నిర్మాణాలకు నిషిద్ధ ప్రాంతమే అంటూ నమస్తే తెలంగాణలో బయటపెట్టిన మెమోపై మాత్రం నోరు విప్పడం లేదు. ఎఫ్టీఎల్కి అర కిలోమీటర్ దాకా నిర్మాణాలు ఉండదు. అర కిలోమీటర్ అంగుళం అంతా కూడా లేదు. ఇక చూడు, అర కిలోమీటర్ అన్నది ఇది ఎఫ్టీఎల్ పరిధిలో మొత్తం కూల్చేయాలి. ఇదంతా ఏడికాడికి నిజంగా మొగోడైతే, మొగోళ్ళే అయితే, దీని చర్యలు పడుతున్న మొగోడే అయితే, అధికారైనా ఆఫీసర్ అయినా ముఖ్యమంత్రి అయినా మొగోడే అయితే దీన్ని కూల్చేసా చూపెట్టు, నీ మొగతనం ఏందో చూపెట్టు. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే ఈ పేదోళ్ళు ఇల్లులు కాదు కూల్చాల్సినవి. పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు ఎక్కడున్నది? నడి చెర్లు ఉన్నది హిమాయత్ సాగర్లో. దీంతో పాటు ఈ నెల ఈ సంధ్యా కన్వెన్షన్ ఇది, ఇవన్నీ కూల్చేయాలి కదా ఖచ్చితంగా. ఇక్కడ మన ఎవరు పెద్ద మనిషి చెప్తుండు కదా, ఎవరు అక్బరుద్దీన్ ఓవైసీ, నన్ను కాల్చండి కానీ నా కాలేజీని కూల్చొద్దని చెప్తుండు కదా, దాని సంగతి ఏందో చూడు ఒక్కసారి. ఒకసారి ఇక్కడ చూడుర్రి.
2012 అనుకుంటా బహుశా. ఇగో నదిపై నిర్మించిన జలాశయాల వద్ద నిర్మాణ అనుమతులకు సంబంధించి 2012లో ప్రభుత్వం తెచ్చిన 168 జీవోను నమస్తే తెలంగాణ వెలుగులోకి తెచ్చి వచ్చింది. దీనిపైన సీఎం సహా మంత్రులు ఎవరు కిమ్ముమనలేదు. మరి 500 మీటర్ల లోపు నిర్మాణాలు సక్రమమా అక్రమమా? ఆ ఇల్లు బఫర్ జోన్లో ఉన్నట్టా లేనట్టా? FTL పరిధిలో ఉన్నట్టా లేనట్టా? నిర్మాణాలు సక్రమమైతే సర్వే చేయించి నిర్ధారించండి, బహిరంగ ప్రకటనలు చేయొచ్చుగా. అక్రమం అయితే హైడ్రా రంగంలో దిగేదెందుకు? హైడ్రా తన పరిధి దాటి గండిపేట జలాశయం FTL నిర్మాణాలను ఆక్రమాలంటూ కొన్నింటిని కూల్చివేసింది. మరి మిగతా వాటిని ఎందుకు వదిలిపెట్టినట్టు? ముఖ్యంగా నిబంధనల ప్రకారం తన నిర్మాణాలు లేనట్టే కూల్చుకోండి అని మంత్రి పొంగులేటి ఆఫర్ ఇచ్చిన హైడ్రా ఎందుకు అటు సైడు కూడా వెళ్ళట్లేదు? ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, అసలు విషయం ఏంది, ఇక్కడ చిన్న పరిస్థితి కనబడుతుంది.